రేపు మంగళవారం అలానే కాకుండా ఎంతో పవిత్రమైన రోజండి. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఒక్క నిమ్మకాయని ప్రదేశంలో పడేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోయి నెలంతా కూడా డబ్బు వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు అదృష్టం కూడా వరిస్తుందన్నమాట. నిమ్మకాయ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే కదండి. నిమ్మకాయ ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది. నిమ్మకాయ పరిహారం అనేది మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి మంగళవారం పూట ఎవరైతే నిమ్మకాయని ప్రదేశంలో పడేస్తారో వాళ్ళకుండే కష్టాలన్నీ కూడా 60 నిమిషాల్లో పోతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా వారికి మంచి మేలు కూడా చేకూరుతుందని చెప్పొచ్చు. నిమ్మకాయతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక నిమ్మకాయలు అందరి దగ్గర ఉంటాయి కాబట్టి తీసేసుకుని ఈజీగా అంటే చేసుకోవచ్చు పరిహారం. పెద్దగా ఏంటంటే కనుక శ్రమించాల్సిన అవసరం కూడా లేదు కదండి. చాలా చిన్న పరిహారం. కానీ మంగళవారం పూట ఎలాంటి పనులను చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మంగళవారం కొన్ని నియమాలను ఆచరించాలండి. ఒకవేళ ఏంటంటే కనుక మనం నియమాలను ఆచరించలేదనుకోండి, మన జీవితం అంతా కూడా ఏంటంటే కనుక తారుమారైపోతుందన్నమాట. మంగళవారం ఏంటంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా గుర్తుపెట్టుకోండి, ఎర్రటి వస్త్రాలను ధరించకండి. ఏదైనా పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక మీకు అంటే కొంతమందికి ఎరుపు ఇష్టం ఉంటుంది, కొంతమంది ఏంటంటే కనుక సెంటిమెంట్ కోసం కూడా ఎరుపు రంగు బట్టలు ధరిస్తారు కదా. అలా కనుక ధరిస్తే మీ జీవితంలో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎరుపు ధరించడం వల్ల అప్పు పెరుగుతుంది, అనేక రకాల కష్టాల్లో మీరు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎరుపు రంగు దుస్తువులని మీరు అవాయిడ్ చేయడమే మంచిది, ఎరుపు ధరించకూడదు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మంగళవారం అండి, మనం ఏంటంటే కనుక చెప్పాలంటే అప్పు చెయ్యకూడదండి. మంగళవారం అప్పు చేస్తే మన జీవితంలో అప్పు పెరుగుతూ ఉంటుందన్నమాట. అప్పు పెరగటం కాదు, మనకు కష్టాలు కూడా తోడవుతాయని చెప్పొచ్చు. ఇంట్లో మంగళవారం ఎట్టి పరిస్థితులు కూడా స్త్రీలు కావచ్చు, ఇంకా ఇలా ఏంటంటే కనుక ఇంట్లో అండి మంగళవారం పూట మనము అంటే నాన్ వెజ్ని వండకూడదు. అలానే కాకుండా ఎర్ర టమాటాల కూర కావచ్చు, ఎర్రపప్పు అంటాం కదా, అది వండుకొని తినకూడదండి. అలా తింటే కూడా ఏంటంటే మన జీవితంలో అప్పు పెరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక రేపు 1వ తేదీ మంగళవారం కదా, మీరు మర్చిపోయి కూడా మీ ఇంట్లో వండుకోకండి. నెలంతా కూడా మీకు కష్టాలు రావటం, కొన్ని బాధలు రావటం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే వాటిని అవాయిడ్ చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి, ఇంట్లో దీపం పెట్టండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక నెల బాగా కలిసి రావాలి, నెలలో ఇబ్బంది ఉండకూడదని కొంతమంది ఏం చేస్తారంటే కనుక అంటే ఇష్టదైవానికి దీపం పెట్టడం, గుడికి వెళ్ళటం చేస్తూ ఉంటారు. కొన్ని చిన్న చిన్న దాన ధర్మాలు చేస్తారు. కానీ మంగళవారం పూట రేపు 1వ తేదీ వచ్చింది కాబట్టి అందులో మనకు షష్ఠి కూడా కలిసి వచ్చిందండి. ఈ రోజున మీరు ఏంటంటే కనుక ఒక 5 అరటి పళ్ళను తీసుకోండి. అంటే 5 అరటి పళ్ళను తీసుకుని చిన్న పిల్లలు ఉంటారు కదండి, నార్మల్గా చెప్పాలంటే కనుక పిల్లలు దేవుళ్లతో సమానమని చెబుతూ ఉంటారు. అలా ఒకవేళ మీకు దగ్గరలో పిల్లలున్నా లేదంటే కనుక చిన్న చిన్న పిల్లలండి, ఒక 5 ఏళ్ల లోపు పిల్లలు ఇలా ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కనుక 5 అరటి పళ్ళనండి మీరు ఏం చేయండి అంటే కనుక దేవుడిపై భారం వేసేసి మా కష్టమంతా కూడా పోవాలనేసి 5 అరటిపళ్ళని ఏంటంటే పిల్లలకి ఇచ్చేయండి. ఒక్కొక్కటిగా ఏంటంటే కనుక ఒక్కొక్క అరటిపండు ఒకటి అంటే ఇచ్చేయండి. ఇలా 5 మందికి 5 అరటిపళ్ళు ఇచ్చేయండి. మీకు చూడండి నెలంతా కూడా ఎంత బాగా కలిసి వస్తుంది, ఎంతలా మీకు అంటే అనుకూలిస్తుంది, అలానే కాకుండా మీకు ఎంత అంటే ఫలితం అనేది కలుగుతుంది అనేది మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. ఇది మనం చెప్పేదేం కాదు, శాస్త్రాల్లో చెప్పబడ్డది కాబట్టి వీలుంటే అరటిపళ్ళు ఇవ్వండి.
5 కంటే ఎక్కువ ఇవ్వకూడదండి అంటే కనుక మన ఇష్టం అండి అది. కానీ మనమైతే నార్మల్గా 5 ఇస్తే సరిపోతుంది, లేదంటే అంతకు ఎక్కువ కూడా ఇవ్వచ్చు, ఏం కాదనమాట. ఇంకా మంచి ఫలితాలను చూడగలుగుతాం. ఒకవేళ పిల్లలు లేకపోతే మనం గుళ్ళ దగ్గర ఏంటంటే కనుక ఇలా చూస్తూ ఉంటాం కదండి, భిక్షం తీసుకునే వాళ్లకు కూడా ఇవ్వచ్చు. కానీ పిల్లలకి ఇస్తే ఎక్కువగా ఫలితం వస్తుంది. పిల్లలు దేవుళ్లతో సమానం చెప్తారు కాబట్టి దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. కావున మీరేంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి. ఇక తర్వాత ఏంటంటే కనుక మంగళవారం అండి దూర ప్రయాణాలు చేయకండి. ఆ ప్రయాణాల వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుంది. ప్రయాణాల వల్ల ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ప్రయాణాలు చేయకపోవటమే మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా చిన్న చిన్న నియమాలండి ఆచరించుకుంటేనే మనకు మేలు జరుగుతుందన్నమాట. వాటి ద్వారా మనకి ఏంటంటే గనక చక్కగా మంచి చేకూరుతుంది. ఇవన్నీ మనకు తెలుసుంటాయి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గనక పోనీలే అన్నట్టుగా చేసుకుంటాం. వాటి వల్లనే మనకు కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇలా వస్తూ ఉంటాయన్నమాట. అలా రాకుండా ఉండాలంటే ఈ నియమాలను ఖచ్చితంగా మనం ఆచరిస్తేనే మంచిది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి నిమ్మకాయ పరిహారం చెయ్యండి. ఎవరైతే 1వ తేదీ మంగళవారం పూట నిమ్మకాయ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక నెలంతా కూడా చక్కగా యోగిస్తుంది, నెలంతా కూడా డబ్బు వస్తుంది, కష్టం అనేది ఉండదు. కొంచెం ఏంటంటే కనుక నెగిటివిటీ అనేది ఉంటూ ఉంటుంది. అంటే నరదిష్టి కావచ్చు, అంటే చెడు దిష్టి కావచ్చు, దిష్టి వల్ల కూడా సఫర్ అవుతూ ఉంటారు. దిష్టి ఉన్నప్పుడు ఏమవుతుందంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయండి. అనారోగ్యం వచ్చి ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అనారోగ్యం వల్ల కూడా కొంతమంది ఏంటంటే సఫర్ అవుతూ ఉంటారు కదా. ఆరోగ్యం ఎప్పుడు బాగుండదు, అనారోగ్యం వస్తూ ఉంటుంది, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, కొంచెం బాధ కూడా కలుగుతూ ఉంటుందండి. ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుండం, ఒక రోజు కష్టాలు ఎదురైతే ఇంకొక రోజు ఏంటంటే కనుక మాకు కొంచెం అంటే కష్టాల నుంచి కొంచెం విముక్తి కలుగుతుంది అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ మీకు అలా కాదండి. ఈ నెలంతా కూడా కష్టాలు పోవాలంటే ఒక నిమ్మకాయని తీసుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, పండిన నిమ్మకాయ తీసుకుంటే చాలా మంచిది. అంటే ఇలా పసుపు రంగులో ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని తీసుకోవాలండి. అలా తీసేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయ మీద ఏంటంటే కనుక ఇంటూ మార్కు నల్లటి పెన్ను ఉంటుంది కదా, స్కెచ్ మార్క్ కానీ బొగ్గు కానీ కాటుక కానీ మనం పెట్టుకునే ఆడవాళ్ళు కాటుక కూడా ఉంటుంది కదా, దానితో కానీ ఏం కాదనమాట. దానిపైన ఏం చేయండి అంటే కనుక ఇలా ఇంటూ మార్కు వేయండి. అలా వేస్తే ఏమవుతుందంటే కనుక మనలో ఉండే నెగిటివిటీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట, ఇబ్బంది అనేది ఉండదని చెప్పొచ్చు. ఇలా నిమ్మకాయ చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏది తీసుకుంటే దానికి తగ్గట్టుగా మీరు ఇంటూ మార్కు వేయండి. అలా వేసేసిన తర్వాత ఆ నిమ్మకాయను ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోండి. స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు, ఇంట్లో ఎంతమంది ఉన్నా చేసుకోవచ్చు. అలా కూడా ఏం కాదు, మంచి ఫలితం వస్తుంది. అలా కూడా మీకు ఏంటంటే కనుక మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా ఇంటూ మార్కు వేసేసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. ఈ నెలంతా కూడా బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, అంటే మాకు బాగుండాలి అన్నట్టుగా మీరు ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని తల చుట్టూదా 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని తీసుకెళ్లి మీరు ఏం చేయండి కనుక ఏదైనా చెట్టు మొదట్లో వేసేసి ఎడమకాలి మడమతో తొక్కేయండి. అలా తొక్కితే దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటికి వచ్చేయాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ నరదిష్టి పోతుంది, మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఏంటంటే మీరే మంచి ఫలితాన్ని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీని ద్వారా మీకు ఎంత మేలు జరుగుతుందంటే మీరు నమ్మలేరనమాట. అంత మంచి మేలును మీరైతే చూసే అవకాశం అయితే ఉంటుందండి. కొంచెం ఏంటంటే కనుక మనకేంటంటే ధైర్యం అనేది పెరుగుతుందండి. అధైర్యంగా మనం ఉంటాం, ధైర్యం కోల్పోతూ ఉంటాం, ధైర్యం సరిపోదు, ఏదైనా చెయ్యాలన్నా ఏదైనా చేసుకుందామన్నా కలిసి రాదు, ఇబ్బంది ఉంటూ ఉంటుంది. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తుంది. చెడు అనేది కూడా దానికి ఏంటంటే కనుక తోడవుతుంది. ఇంకా నరదిష్టి అనేది ఇలాంటివి చిన్న చిన్నవి అనేవి ఉంటూ ఉంటాయి. అవి ఏంటంటే పెద్దగా మారేసి మనల్ని ఇబ్బంది పెడతాయి. మనకేంటంటే బాగుండాలని మనం కోరుకుంటాం. పోయిన నెల మాకు అసలు కలిసి రాలేదండి, ఈ నెల బాగుండాలండి, ఈ నెలలో మాకు ఇబ్బంది ఉండకూడదండి అన్నట్టుగా కొంతమంది కొన్ని విధి విధాలు, కొన్ని రకరకాల పరిహారాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. దీపం పెట్టుకోవటం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చేస్తారు. అవన్నీ మీరు చేసినా చేయకపోయినా ఈ నిమ్మకాయ పరిహారం చేసేసుకోండి, ఇక మీకుండే కష్టాలు పోతాయి. ఏంటంటే కనుక నిమ్మకాయ నా ప్రదేశంలో పడేసి మీరు తొక్కేస్తే చాలు. కానీ అలా అని మీ ఇంటికి దగ్గరలో పడేయకండి, కొంచెం ఇంటి నుంచి దూరంగా పడేసుకోండి. అలా తొక్కే వీలుంటేనేమో తొక్కేయండి, తొక్కే వీలు లేకపోతే ఏంటంటే కనుక దూరంగా ఆ నిమ్మకాయని అంటే పడేసేయండి, సరిపోతుంది, మంచి ఫలితం వస్తుంది. ఇక మీరే మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అంటే చిన్న పరిహారమే అండి, దీనివల్ల మీకు బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత నిమ్మకాయతో ఇంకొక పరిహారం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఇది కూడా చేసేసుకోండి. మంగళవారం పూట ఇలా నిమ్మకాయ పరిహారం చేయటం వల్ల పర్ఫెక్ట్గా మనకు పనిచేస్తుందండి. పర్ఫెక్ట్గా ఏంటంటే కనుక ఫలితాన్ని ఇస్తుందన్నమాట. చాలా మంది అనుకుంటారు నిమ్మకాయ కదండి, నిమ్మకాయ వల్ల నిజంగా జరుగుతుందంటే కనుక నిమ్మకాయ ఏంటంటే కనుక భూత పేత పిశాసాల నుంచి కూడా మనం బయటపడేస్తుంది. ఒక నిమ్మకాయ ఏంటంటే కనుకనండి మన దగ్గర పెట్టుకొని మన శత్రువుల ఇంటికి పోయినా సరేనండి, మనం ఏంటంటే కనుక ఆ శత్రువులకు భయపడకుండా వాళ్ళకే చెవటలు పట్టించి మన ఇంటికి వస్తాం. అంత శక్తి నిమ్మకాయలో ఉంటుందన్నమాట. అది మనకంత ఏంటంటే కనుక ఎనర్జీని ఇస్తూ ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు ఏంటంటే కొన్ని సమయాలలో మనం అనుకోకుండా ఏంటంటే కనుక ప్రయాణాలు చేస్తామండి. ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రయాణం చేయాలి ఇంకా తప్పదన్నప్పుడు ఏంటంటే ఒక నిమ్మకాయని మీతో పెట్టుకుని వెళ్ళండి. ఎక్కడికైనా సరే మీకు పడని దగ్గరికి కావచ్చు, కొంతమందికి కొన్ని ఇండ్లు ఏంటంటే పడవు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక నిమ్మకాయని దగ్గర పెట్టుకొని ప్రయాణం చేసి నిమ్మకాయని తిరిగి అంటే ఇంటికి వచ్చేటప్పుడు దాన్ని పడేస్తే ఆ ప్రయాణంలో జరగాల్సినవన్నీ కూడా అండి ఆగిపోతాయి. అంటే మనకు మంచి జరుగుతుంది, ఆ ప్రయాణం అనుకూలిస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఇంటికి వచ్చిన తర్వాత మనలో చాలా వరకు కూడా యాక్టివ్గా ఉండటం, కొంచెం ఏంటంటే కనుక మనకి ఇబ్బంది లేకుండా మనం బాగుండటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే ఈసారి చేసి చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంతమంది ఇల్లు అంటే పడవు, కొంచెం తినొచ్చిన తర్వాత అక్కడ మనకు పడక మన ఇబ్బంది పెడితే ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కానీ కొంతమందికి తెలియదండి, కొంతమందికి తెలియదు. కాబట్టి ఒకవేళ మీకు గనక ఈ పరిహారం ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా చేసుకుంటామంటే గనక చేసుకోండి. మనం ఏంటంటే గనక మనకు శరీరం సహకరించినప్పుడు, మనకి ఇబ్బంది ఉన్నప్పుడు, అలానే కాకుండా మనకేంటంటే కొన్ని భయాలు ఉంటాయండి. ఎవరో ఏదో చేయిస్తున్నారు, ఎవరో ఏదో అంటే ఇలా చేస్తున్నారు, అలానే కాకుండా మేము సంపాదించింది రూపాయి కూడా మిగలటం లేదు, ఎలా సంపాదిస్తామో అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదని మనం ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు అంటే మనకు తెలిసిన వాళ్ళు సాధువులు, మునువులు, గురువులు, ఇలా మన కంటే పెద్ద గురువులు ఇలా ఉంటూ ఉంటారు కదా. మనం కొన్ని దగ్గరలకు వెళ్తూ ఉంటాం, చెప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది నమ్ముతుంటారు, కొంతమంది ఇలాంటివి నమ్మరు. కొంతమంది ఏంటంటే కనుక వాళ్ళతో నిమ్మకాయని మంత్రిపించుకొని ఏం చేస్తారంటే కనుక మన దగ్గర జేబులో పెట్టేసుకుని అలాగే ఉంచుకుంటారండి. అది ఉండటం వల్ల ఏంటంటే కనుక ఒక ఎనర్జీ వస్తుందని, ఒక నెగిటివిటీ అనేది తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మాకు మంచి జరుగుతుంది, చేసే పనుల్లో ఇబ్బంది ఉండదని నిమ్మకాయని ఇలా దగ్గర పెట్టుకుంటూ ఉంటారు కదా. అలా మీరేంటంటే కనుక మంత్రాలు తంత్రాలు లేకుండా ఇప్పుడు చెప్పే విధంగా నిమ్మకాయని ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి. చూడండి, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఇది ఇప్పుడు ఫస్ట్ తిథి కదా ఈరోజు, అంటే రేపు మనకు మంగళవారం 1వ తేదీ కాబట్టి మీరు ఏం చేయండి కనుక ఒక పచ్చి నిమ్మకాయ అండి, చిన్న గోలి సైజే ఉండాలి, దానికి ఇంకా ఎక్కువగా ఏమి ఉండకూడదు అనమాట. చిన్న గోలి సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని ఏం చేయండి అంటే కనుక పూజ గదిలో అండి కాసేపు పెట్టండి. మీరు ఎక్కడ పెట్టినా ఏం కాదు, ఒంటి స్నానమైనా సరే చేసేసుకొని ఒక అంటే పచ్చి నిమ్మకాయని తీసుకొని మీరు మీ పూజ గదిలో కొంచెం సేపు పెట్టుకోండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక వదిలేయండి. పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోండి, మాకు మంచి జరగాలని నిమ్మకాయని పెడుతున్నాము, మాకు ఖచ్చితంగా మంచి జరగాలన్నట్టుగా పెట్టండి. అలా పెట్టేసి వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏంటంటే కనుక గంట గంటన్నర పెట్టండి పూజ గదిలో. పెట్టిన తర్వాత తీసుకోండి, నిమ్మకాయని తీసుకొని జేబులో పెట్టుకోండి. చిన్నది తీసుకుంటే జేబులో, ఇంకా పెద్దది తీసుకుంటే బ్యాగులో పెట్టుకోండి. కానీ చిన్నదే మనం జేబులో పెట్టుకుంటూ ఉంటాం కదా, మనకి ఏది జరగకూడదు, చెడు జరగకూడదని. అలా ఏంటంటే కనుక పెట్టేసి పెట్టుకోండి. చూడండి, మన ఇంట్లో ఉండే దేవుడు అంటే మన ఇంట్లో దేవుడు మన కష్టాలను చూస్తూ ఉంటాడు, మన బాధల్ని చూస్తూ ఉంటాడు, మన ఇంట్లో జరిగే ప్రతి సమస్యను కూడా దేవుళ్ళు దేవతలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక మనకు మంచి మేలు చేకూరటానికి, మన జీవితం మారటానికి, మన ఎదుగుదలను ఎవ్వరూ ఆపకుండా ఉండటానికి, అలానే కాకుండా మనం అంటే లైఫ్లో ఇలా ఏంటంటే కనుక మంచి మంచి విషయాలు తెలుసుకోవటానికి, పనుల్లో బాగా రాణించటానికి, ఇలా ఏంటంటే కనుకనండి చెడుని పోగొట్టుకోవడానికి నిమ్మకాయ అనేది మన వెంటే ఉండి మనని కాపాడుతూ ఉంటుంది, మనని ఇబ్బంది లేకుండా చేస్తుందన్నమాట. అందుకే నిమ్మకాయని ఏంటంటే కనుక మీ దగ్గర ఈ విధంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇదేంటంటే కనుక సామాన్యంగా ఏం పాడు కాదు, ఈ నెలంతా కూడా మీకు పనిచేస్తుంది. ఈ నెలంతా కూడా మీకు ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి ఈ నిమ్మకాయ పరిహారం అనేది చెయ్యండి. అంటే ముందేమో కష్టాలను తొలగించుకోవడానికి చేసుకున్నాం, రెండోది ఏంటంటే కనుక మనకు మంచి జరగటానికి, మనకు బాగా కలిసి రావటానికి, నెలంతా కూడా యోగించటానికి, నెలంతా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం ఏంటంటే కనుక చక్కగా ముందుకు వెళ్ళటానికి, బాధలు అనేవి తగ్గిపోవటానికి చేసుకునే పరిహారం కాబట్టి ఈ పరిహారం చేసుకోండి. ఒకవేళ అది బై మిస్టేక్లో అండి చెడిపోయింది, నిమ్మకాయ కుళ్ళిపోయిందంటే మధ్యలోనే తీసి పడేయండి. ఎండిపోయినా పర్వాలేదు, అది మన దగ్గరే పెట్టుకోవాలి. మనలో ఉండే నెగిటివిటీ అంతా కూడా ఆ నిమ్మకాయ తీసేసుకుంటూ ఉంటుంది. మనకేంటంటే కనుక మంచి చేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించేసుకోండి, మంచి మార్పుని చూస్తారనమాట. చిన్న చిన్న పరిహారాలండి, వీటి ద్వారా మీకు మేలు చేకూరుతుందనమాట. వీటి ద్వారా మీరు ఏంటంటే కనుక లాభాలే పొందుతారు కానీ నష్టాలైతే మీరేం పొందరండి, మంచి జరుగుతుందనమాట. నిమ్మకాయ పరిహారం ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. కాబట్టి రేపు 1వ తేదీ కాబట్టి నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ నెల అండి మీకు బాగా కలిసి రావాలంటే కనుక ఈ పండుని ఖచ్చితంగా తినండి. ఇలా కనుక తింటే మీకు మంచి మేలు చేకూరుతుందనమాట. నెలంతా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకు ఈ పండు తినాలని చెప్పడం జరుగుతుందంటే కనుక ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ అని కూడా చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పళ్ళ వల్ల మీకు కొంచెం అంటే చెప్పాలంటే కనుక దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఈ పండుని 1వ తేదీ రోజున ఎవరైతే తింటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి కూడా తిరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మనకేంటంటే కనుక నేరేడు పళ్ళు కూడా దొరుకుతాయి, మామిడి పళ్ళు కూడా దొరుకుతాయి. 1వ తేదీన ఏంటంటే కనుక తీపి పదార్థం మనం దీపం పెట్టిన తర్వాత దైవానికి బెల్లం కూడా సమర్పిస్తాం. బెల్లం కూడా తినొచ్చు, ఇది కూడా గుర్తు పెట్టుకోండి. బెల్లం తిన్నా, మీరు మామిడి పండుని తిన్నా, నేరేడు పండుని తిన్నా మీకు నెలంతా కూడా చక్కగా యోగించడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ దేవుడికి నివేదన చేసే అంటే ఫలం కావచ్చు, తీపి పదార్థం కావచ్చు, ఏదైనా కావచ్చండి. ఇలా దీపం పెట్టుకోండి. 1వ తేదీన చాలామంది కూడా దీపం పెట్టరు. దీపం పెడితే మంచి జరుగుతుంది, దీపం పెడితే దరిద్రం పోతుంది, దీపం పెడితే నెలంతా కూడా యోగిస్తుంది. ఆ దీపం ఏ చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టి మీకు ధనాన్ని రప్పిస్తుందన్నమాట. రుణబాధను తీసేసి అద్భుతాలను సృష్టిస్తుంది. అలా ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత మీరు మామిడి పళ్ళు మీ ఇంట్లో ఉంటే ఒకటి మంచి తీసుకుని దేవుడికి అంకితం చేసేసి ఆ తర్వాత దాన్ని తినండి. అలా కుదరకపోతే నేరేడు పళ్ళు కూడా అండి, అంటే నేరేడు పళ్ళు దేవుడికి పెట్టకూడదు, కానీ నార్మల్గా నేరేడు పళ్ళు కూడా తినొచ్చు. లేదంటే బెల్లం ముక్కని తీసుకుని దానిపైన 2 చుక్కల నేతిని పోసేసి అది కూడా దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని కూడా మీరు స్వీకరిస్తే మాత్రం మంచి జరుగుతుందండి. ఇలా పళ్ళను కూడా తినొచ్చు, పళ్ళని దానం చేయొచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. కానీ మామిడి పండు కానీ నేరేడు పండు కానీ బెల్లం కానీ ఈ రోజు తినండి. ఇలా తింటే మంచిదనమాట. బెల్లం తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇప్పుడు వచ్చే ఈ వానాకాలం కదండి, అంటే వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి మనకేంటంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది. క్రిమి కీటకాలు, జబ్బులు ఇలాంటివి రాకుండా ఏంటంటే కనుక ఇమ్యూనిటీ మనని అంటే బూస్ట్ చేస్తూ ఉంటుంది. బెల్లం చాలా మంచిది, ఆరోగ్యానికి మంచి మేలు చేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆవు నెయ్యి కూడా చాలా శక్తివంతమైనది. కాబట్టి ఆవు నేతి ఏంటంటే కనుక చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తాం. కాబట్టి 2 చుక్కలు బెల్లంపై వేసి నివేదన చేసి ఆ తర్వాత దాన్ని స్వీకరిస్తే కూడా మనకు అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది. మామిడి పండు తినడం వల్ల కూడా హీట్ అనేది పెరుగుతుంది బాడీలో. అలానే కాకుండా మనకు కావలసినన్ని ప్రోటీన్స్ అంటే కొన్ని లభిస్తూ ఉంటాయి, అది శరీరానికి శక్తినిస్తుంది కాబట్టి మంచిదని చెప్పొచ్చు. ఆ తర్వాత నేరేడు పళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. నేరేడు పళ్ళు కిడ్నీలో ఉండే రాళ్లను అంటే తొలగించడానికి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే అది పోగొట్టడానికి, కొంచెం బలహీనంగా ఉంటే బలంగా కొంచెం మారటానికి నేరేడు పళ్ళు చెప్పాలంటే కనుక చాలా ఔషధాలను కలిగి ఉంటాయి. కాబట్టి వీటి వల్ల కూడా మనకు మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే మీకు ఏది దొరికితే ఆ ఫలాన్ని తినండి. కానీ ఈ మూడిట్లలో ఒకటి మాత్రమే తినాలి, అన్నీ తినమని కాదు, ఒకటి మాత్రమే తినండి. అలా ఒకటి తినడం వల్లనే మీకు మంచి జరుగుతుందని శాస్త్రాల్లో ఉంది కాబట్టి ప్రయత్నించండి. ఇలాగా పరిహారాలు చేసేసుకొని ఈ ఫలాలను తింటే మాత్రం ఈ నెలంతా కూడా మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మీకేంటంటే దైవానుగ్రహం ఉంటుంది, డబ్బు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, అలానే కాకుండా ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఖచ్చితంగా మార్పుని చూసి ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇంకా తిరుగుండదండి మీకు.